వైసీపీ నేత మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వ్యవహారంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన 11 మంది గుంటూరు పోలీసులపై ఆ శాఖ ఉన్నతాధికారులు వేటేశారు. అరెస్టు చేసిన దగ్గర నుంచి కోర్టులో హాజరుపరిచే వరకు పలుమార్లు మాజీ ఎంపీ మాధవ్ నిబంధనలు ఉల్లంఘించినా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని ఉన్నతాధికారులు తీవ్రంగా పరిగణించారు. దీనిపై గుంటూరు సౌత్ డీఎస్పీతో విచారణ చేయించి ఆ నివేదిక ఆధారంగా 11 మందిని సస్పెండ్ చేశారు.
పోలీసు సిబ్బందిపై దాడికి పాల్పడ్డ కేసులో నిందితుడు వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను గుంటూరు కోర్టులో హాజరుపరిచే సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరుపై ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. దీనిపై విచారణకు గుంటూరు సౌత్ డీఎస్పీ భానోదయను నియమించారు. మాధవ్ను జీజీహెచ్లో వైద్య పరీక్షలకు తీసుకెళ్లినప్పుడు అక్కడ ఆయన ఫోన్లో మాట్లాడిన బందోబస్తు సిబ్బంది అడ్డు చెప్పలేదు. మీడియా ముందు ప్రవేశపెట్టే ముందు ముసుగు వేసుకోవటానికి నిరాకరించి తనకే ముసుగు వేస్తారంటూ పోలీసులపై కన్నెర్ర చేశారు. కోర్టు వద్ద పోలీసు వాహనంలో నుంచి దిగి నేరుగా న్యాయస్థానంలోకి వెళ్లిపోయారు. ఇవన్నీ పోలీసుల వైఫల్యమేనని ఉన్నతాధికారులు ప్రాథమికంగా నిర్ధారించుకున్నారు. ఈ క్రమంలో ఆ రోజు బందోబస్తు విధుల్లో ఉన్న సీఐ, ఎస్ఐలు సిబ్బంది నుంచి డీఎస్పీ భానోదయ వాంగ్మూలాలు నమోదు చేశారు. కస్టడీలో ఉన్న వ్యక్తికి మరో వైసీపీ నాయకుడు ఫోన్ తీసుకొచ్చిచ్చినా అక్కడున్న పోలీసులు పట్టించుకోకపోవడానికి కారణాలేంటి, ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారో ఆరా తీశారు.
ఈ దేశానికి ఎంపీగా పనిచేసిన పోలీస్ ఆఫీసర్ని తమాషాలు చేస్తారా?
మీరు ఉండమ్మా. Door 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 sir, ఇక్కడ డోర్ కొంచెం డోర్.
ఏమనుకుంటున్నారు? పోలీస్ ఆఫీసర్ని తమాషాలు చేస్తారా? ఏమనుకుంటున్నారు?
మాజీ ఎంపీని నల్లపాడు స్టేషన్ నుంచి జీజీహెచ్కు వైద్య పరీక్షలకు తీసుకెళ్లి అక్కడి నుంచి ఎస్పీ కార్యాలయానికి, తర్వాత కోర్టుకు తరలించే వరకు బందోబస్తు విధుల్లో ఉన్న సీఐ, ఎస్ఐ, ఇతర సిబ్బందిని డీఎస్పీ భానోదయ విచారించారు. ఈ నివేదిక ఆధారంగా 11 మంది పోలీసు సిబ్బందిపై గుంటూరు రేంజ్ ఐజీ వేటేశారు. గోరంట్ల మాధవ్ అరెస్టులో నిర్లక్ష్యంగా ఉన్న 11 మంది పోలీసు అధికారులను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులిచ్చారు. సస్పెన్షన్కు గురైన వారిలో అరండల్పేట సీఐ వీరాస్వామి, పట్టాభిపురం, నగరంపాలెం ఎస్ఐలు రాంబాబు, ఏఎస్ఐలు ఆంథోనీ, ఏడుకొండలు, నగరంపాలెం స్టేషన్కు చెందిన 5 కానిస్టేబుళ్లు, అరండల్పేటకు చెందిన కానిస్టేబుల్ ఉన్నారు. స్పెషల్ బ్రాంచ్ డీఎస్పీ సీతారామయ్యను బదిలీ చేశారు.